అందరికీ ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో వందనాలండి. ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ఈ వీడియో చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గత కొన్ని రోజులుగా అమ్మ తేజ గారు వారు ఎక్కడ మీటింగ్ పెట్టినా అద్భుతాలు మహత్కార్యాలు జరుగుతున్నాయని, ఆ తర్వాత కొంతమంది దైవ సేవకులు ఆ అమ్మ తేజ గారిని ప్రశ్నించడం, ఇవన్నీ ఇంచుమించుగా ఒక నెల రోజుల నుండి మనకు సోషల్ మీడియాలోను మనకు తెలిసినటువంటి విషయమే. ఆ రోజు నుండి ప్రారంభమై ఈ రోజు వరకు ఎన్నో భిన్నమైనటువంటి బోధలు అనేవి బయలుదేరాయి. స్వస్థతలు లేవని అంటారు కొంతమంది, ఉన్నాయని నమ్మేవాళ్ళు కొంతమంది. ఆ తర్వాత ఇలాంటి ఒక వాదన కొన్ని రోజులు జరుగుతూ వచ్చింది. ఇప్పుడు కొన్ని రోజులుగా ఒక 3 వారాల క్రితం క్రాంతి గారు క్రిస్టియన్ పాస్టర్ అయినటువంటి విజయ్ కుమార్ గారిని ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఆ తర్వాత మరలా Vijay Prasad Reddy గారిని కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. ఇది మాత్రమే కాక మరలా మన జాన్పాల్ గారిని కూడా వారు ఇంటర్వ్యూ చేసినట్లుగా మనకు తెలిసినటువంటి విషయమే. ఎందుకు ఈ విషయాలు చెప్తున్నానంటే, వాళ్ళు ఇంటర్వ్యూలో అడిగినటువంటి ప్రశ్నలు అవి ఏవైతే ఉన్నాయో ఆ ప్రశ్నలన్నింటినీ వాళ్ళు సమాధానం చెప్పినప్పటికీ కూడా కొందరు వాళ్ళ బోధ సరైనది కాదని, ఇది దైవ సేవకులది, ఇలా కొన్ని వీడియోస్ కట్ చేసి వాళ్ళు పెట్టడం జరిగింది. మరి విశేషంగా మనం చెప్పాలంటే విజయ్ కుమార్ గారు జై శ్రీరామ్ అని అనలేదు, ఆయన ప్రైజ్ the lord మాత్రమే చెప్పాడు. అయితే Vijay Prasad Reddy గారు జై శ్రీరామ్ అని అన్నాడని అనేక మంది పాస్టర్లు అలాగే విశ్వాసులు వాళ్ళు నొచ్చుకున్నారు.
నేనేమంటానంటే ఆయనదైనటువంటి శైలిలో ఆయన వివరణని ఇచ్చుకున్నారు. గతంలో మనం చూసినప్పుడు హిందువులు ఆ తర్వాత క్రిస్టియన్ యొక్క డిబేట్ ఒకటి జరిగింది. అందులో Vijay Prasad Reddy గారు అద్భుతంగా వాటిని వివరించి డిబేట్లో అనేక విషయాలు తెలియజేయడం జరిగింది. మరి ఇలా పక్షంగా పోరాడుతున్నటువంటి ఒక వ్యక్తి ఆయన ఎందుకు జై శ్రీరామ్ అని అన్నాడో అవన్నీ ఆయన వివరణని ఆయన ఇచ్చుకున్నాడు. ఇప్పుడు దాన్ని బట్టి ఇంచుమించు 2 వారాల నుంచి లాగుతున్నారు. 2 వారాల నుంచి వాటిపై చర్చా వేదికలు అంటున్నారు, ఒకళ్ళపైన ఒకళ్ళు ఆ డిబేట్ అంటున్నారు, ఒకళ్ళపైన ఒకళ్ళు కౌంటర్లు వేసుకుంటూ ఉంటున్నారు. నేను మిమ్మల్ని అడిగే ప్రశ్న ఒకటే, ఇంచుమించు 15 ఏళ్ళు వెనక్కి వెళితే చాలా బాగుంది. ఎందుకు ఈ మాటను అంటున్నానంటే సహోదరుల మధ్యలో ఐక్యత అనేది ఉంది. ఇప్పుడు కొందరు నీ బోధ తప్పని, కొందరు ఇదిగో ఈ బోధే కరెక్ట్ అని అనేవాళ్ళు బయలుదేరారు. ఇప్పుడు ప్రజలకి మీరేం చెప్పాలని అనుకుంటున్నారు? ఇప్పుడు ప్రజలు వేటిని కరెక్ట్ అని నమ్మాలి? ఇప్పుడు అందరూ దాన్ని ఏమంటారు, కన్ఫ్యూజన్ మధ్యలో ఉండిపోయారు. ప్రజలకు మీరిచ్చే సందేశం ఏంటి? Vijay Prasad రెడ్డిది దయ్యపు బోధ అని అంటున్నారు. ఒకే తండ్రి దగ్గర నేర్చుకుంటూ వచ్చినా వాళ్ళు అంటున్నటువంటి మాటలు ఏంటంటే ఇవే దయ్యపు బోధలని, ఇంకా కొంతమంది అయితే సర్ప సంతానం అని అంటున్నారు. ఏంటివి మీరు మాట్లాడుకునేది? మళ్ళీ దైవ సేవకులే మీరంతాను. దైవ సేవకులు దైవ సేవకులే ఈరోజు శత్రువులు అయిపోతున్నారు. మీ మధ్యలో విశ్వాసులైనటువంటి వాళ్ళు ఏం నేర్చుకోవాలి? మొన్న భయంకరమైనటువంటి తిట్లు, వారి పేరేమో నాకు తెలీదు, జాషువా డానియల్ గారు అనుకుంటాను. ఎంత అసహ్యంగా మాట్లాడుతున్నాడంటే అంత అసహ్యంగా మాట్లాడుతున్నాడు. మళ్ళీ మీరు ఎవరు అంటే వీళ్ళు సేవకులు. సేవకులైనటువంటి మీరే ఇంకొక సేవకుని మీరు దూషిస్తే ఇప్పుడు విశ్వాసులు ఇప్పుడు వీళ్ళు ఎటు పోవాలి, ఏది సత్యమని నమ్మాలి, ఏది సత్యవాక్యం వైపు వాళ్ళు పరిగెత్తాలి, ఇలా ప్రజలు కొంతమంది తేల్చుకోలేకుండా ఉంటున్నారు. మరి తొందరలోనే వీటికి మీరు ముగింపు చెప్తారని అనుకుంటున్నాను. సేవకుల మధ్య ఐక్యత ఉండాలని, సేవకుల మధ్య ప్రేమ ఉండాలని నేను కోరుకుంటున్నాను. దయచేసి మీరు ఏదైనా సమాజానికి చెప్పాలని అనుకుంటే సమాజం మేలు కోరి చెప్పండి. ఎందుకంటే ఈ డిబేట్లు 4 గంటలు 5 గంటలు డిబేట్లు వినేంత ఓపిక ప్రజలకు లేదు. యూట్యూబ్ ఓపెన్ చేస్తే చాలు ఇతని మీద అతని కౌంటర్, అతని మీద ఇతను కౌంటర్ వేసుకుంటూ ఉండిపోతున్నారు. ఇప్పుడు ఆత్మీయత అనేది తగ్గిపోయింది. ఎంతసేపు ఈ డిబేట్లు వినాల్సి వస్తుంది. ఇంతకుముందు చక్కగా ఒక అరగంటనో గంటనో వాక్యం వినేవాళ్ళు. ఇప్పుడు మీ సోది మీ సుత్తి ఎక్కువైపోయింది. విజయవాడలో కానీ, ఖమ్మంలో కానీ, పరిసర ప్రాంతాల్లో కానీ ఇంత భయంకరమైనటువంటి వర్షాలు వరదలు వస్తుంటే వాటి కొరకు సంఘంగా మీరు కూడి ప్రార్థన చేయడం మాని, ఏదైనా సహాయం పంపడం మాని, మీరు డిబేట్లని ఇతని మీద అతనికి, అతని మీద ఇతన్ని ఎంతసేపు వీటి గురించి మీరు మాట్లాడుతున్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదని నా అభిప్రాయం. దైవ సేవకులుగా దేవుడు మీకు ఇచ్చినటువంటి ఆధిక్యతను మీరు కాపాడుకుంటారని నేను నమ్ముతున్నాను. అలాగే నిన్నటి రోజు Vijay Prasad Reddy గారి లైవ్లో జేమ్స్ గారితో మాట్లాడారు. ఇప్పుడు ఆ జేమ్స్ గారు డైరెక్ట్గా ఇస్తున్నటువంటి ఒక స్టేట్మెంట్ ఏంటంటే, Vijay Prasad Reddy గారి దుర్బోధ అని, మీరు చేసే బోధ సరిలేదని, మీరు చేసే బోధ సరైనది కాదని నేను నిరూపిస్తానని బ్రదర్ జేమ్స్ గారు చెప్తూ ఉన్నారు. ఏమండి, ఇప్పుడు ప్రజలు ఇక ఇవే చూస్తూ కూర్చుంటారు అనుకుంటారా? ఇవే చూస్తూ కూర్చుండాలా?
చివరికి పరిస్థితి ఎలా వెళ్తుందంటే అసలు ఏది లేదు అని అనుకుని క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి పక్కకి వెళ్ళే ప్రమాదాలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. నీవు నిరూపించుకోవడానికి ఇంకొకరిని తొక్కేస్తున్నావు. మిమ్మల్ని మీరు నిరూపించుకోవడానికి మీరేమో అతని మీద, అతనేమో ఇతని మీద. మధ్యలో బలయ్యేది ఎవరో తెలుసా? ప్రజలు. మధ్యలో బలయ్యేది ప్రజలే. మీరు డిబేట్లు పెట్టుకొని బాగుంటారు, నేను గెలిచాను నేను గెలిచాను అని మీరు అనుకుంటారు. కానీ ప్రజలు ఇక్కడ అన్యాయం అయిపోతున్నారు. ఇంకా చెప్పాలంటే వాళ్ళది ఉన్నది మర్చిపోతున్నారు. కనుక ఒకసారి మీరు ఆలోచించండి, ఈ డిబేట్లు అవన్నీ మానేయండి. నాకైతే Vijay Prasad Reddy గారిలో నాకు అది చెడు బోధ అని కానీ, దయ్యపు బోధ అని కానీ, దుర్బోధ అని కానీ నాకు ఎక్కడ కనిపించలేదండి. ఇదైతే వాస్తవం. ఆయన చేసే ప్రసంగాలు కూడా చాలా బాగుంటాయి. నేను తరచుగా కూడా వింటాను. నాకు ఆయనలో ఎక్కడ దయ్యపు బోధ అనేది కనిపించలేదు. మరి మీరు ఎలా నిరూపిస్తారో మరి అది మీకు విడిచిపెట్టింది.